ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్ తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నన్ను చాలామంది అడుగుతున్నటువంటి ప్రశ్న ఏమిటంటే, ఏమండి కనీసం ఈ విశ్వవసు నామ సంవత్సరంలో అయినా సరే మేము ఫైనాన్షియల్గా ఎదగాలంటే ఒక్క టెక్నిక్ చెప్పండి కనీసం మా లగ్నం లేదా మా రాశి వారికి, ఎందుకంటే అన్నిటికీ కూడా ధనం మూలం ఇదం జగత్ కాబట్టి అని అంటూ ఉన్నారు. అయితే నేను ఇందులో ఆదాయం ఒకటే కాదు, అంటే మనకి ఆరోగ్యము, రుణరోగ శత్రు బాధలు కూడా తగ్గడానికి ఏమిటి, అదేవిధంగా ఫైనాన్షియల్గా పెరగడానికి ఏమిటి అనే విషయాలు నేను మీకు చెప్తాను. అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి తెలుసుకుందాం. danassu లగ్నము, danassu రాశి. danassu వారికి సహజంగానే న్యాచురల్గా గురుత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. మరి వీరికి గురుత్వ లక్షణాలు ఉన్నటువంటి వీరికి ధనాధిపతి శని అవుతాడు. చాలా మందికి ఉన్నటువంటి అపోహ ఏమిటంటే, అమ్మో శని అయితే ఇంక డబ్బులు రావండి అనుకుంటారు. అలా ఏముండదు. అలా అయితే ధనుర్లగ్నంలోని మకర లగ్నంలో పుట్టిన వారు ఎవరూ ధనం సంపాదించకూడదు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే రెండో అధిపతి శని కదా. కాదు, ఇక్కడ ఏమిటంటే శనికి వచ్చినటువంటి న్యాచురల్ పోర్ట్ఫోలియో ఏమిటంటే కర్మకారకుడు, లాభాల కారకుడు. కాబట్టి శని ఖచ్చితంగా డబ్బులు ఇస్తాడు. అయితే ఎప్పుడు ఇస్తాడు? ఏ గ్రహమైనా ఏ లగ్నంలో జన్మించినా మీకు ధనాధిపతి ఎంత స్ట్రెంగ్త్గా ఉన్నాడు, పాపగ్రహాలతో కలిసి ఉన్నాడా, శుభగ్రహాలతో కలిసి ఉన్నాడా, ఆయన పోర్ట్ఫోలియోస్ ఎలా వచ్చాయి, ఏ గ్రహాలతో వీక్షిస్తున్నాడు, పిఏసి అంటారు, ప్లేస్మెంట్ ఆస్పెక్ట్ కంజంక్షన్ బట్టి ఉంటుంది. అయితే మరి సర్వసాధారణంగా అందరూ ఏమనుకుంటారంటే ధనుర్లగ్నంలో పుడితే వాళ్ళు జాబే చేయాలండి అంటారు. అలా జాబే చేయాలని రూల్ ఎక్కడా లేదు. ఎందుకంటే ధనుర్లగ్నంలో బిజినెస్ చేసే వాళ్ళు ఉన్నారు, జాబ్ చేసేవాళ్ళు ఉన్నారు, కన్సల్టెన్సీ చేసేవాళ్ళు ఉన్నారు. ఇది డిపెండ్ ఆన్ మీ సెకండ్ లార్డ్ ఉండేటువంటి కనెక్టివిటీస్. ఎందుకంటే ఒక డాక్టర్ కొడుకు డాక్టరే అవ్వాలి అని అందరూ అనుకుంటుంటారు, కానీ ఒక్కోసారి ఇంజనీర్ అవుతాడు, లేకపోతే ఆర్టిస్ట్ అవుతాడు. ఎందుకు? అసలు డాక్టర్ చదివిన వ్యక్తి కూడా డాక్టర్ అవ్వాలని రూల్ లేదు. ఒక్కోసారి డాక్టర్ చదివి యాక్టర్లు అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే ఏమిటి, చదువు వేరు, ధన సంపాదన వేరు, ఇది గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ రెండవ అధిపతి ముఖ్యంగా మీకు పాపగ్రహాలతో ఎక్కువగా మీకు కుజుడితో కానీ కేతుతో కానీ కనెక్ట్ అయినప్పుడు రెండవ అధిపతి పాడవుతాడు. ఎవరైనా మీకు జన్మజాతకంలో కుజకేతువులతో ఉన్నా, నీచబడి ఉన్నా, ఆ రెండవ అధిపతి స్ట్రెంత్ పెంచుకోవడం కోసం ఆ గ్రహాలు కలిసిన వాటికి దానాలు ఇవ్వండి, ఒకటి. రెండవది, మీ ధనుర్లగ్నం వారికి ప్ర ప్రధానంగా ధన సంబంధించిన విషయంలో యాక్టివ్ అవ్వాలంటే పూర్వజన్మ కర్మ తగ్గాలి. ఇక్కడ పూర్వజన్మ కర్మ క్లియర్ అయితే కానీ ధనయోగం అనేటువంటిది బయటికి రాదు. ఎలా అంటే మనకి ఆదిశంకరాచార్యుల వాళ్ళ వృత్తాంతంలో కూడా శంకర ఆదిశంకరాచార్యుల వారు అడిగితే, నాయన నువ్వు అడుగుతున్నావు కానీ ఇక్కడ పుణ్యం లేదు అంటూ ఉంటారు. అంటే ఏంటి, పూర్వజన్మ కర్మ తగ్గడము, పుణ్యం పెరగడం రావాలి. దానికి ఏమి చేయాలి అని చెప్పి చూసుకున్నట్లయితే ఓం లక్ష్మీదేవి అయి నమః అనేటువంటి నామస్మరణ, మరియు అదేవిధంగా ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం లక్ష్మీదేవి అయి నమః, లేదా ఓం శ్రీమాత్రే నమః అని కూడా అనుకోవచ్చు. ఇది నిత్యము ఒక నలభై నిమిషాల పాటు చేయండి. అలాగే దీంతో పాటు మీకు ధనాన్ని ఇవ్వడానికి గ్రహాలు ఎలా అయితే ఒక మంత్రము, ఒక గ్రహ కలయిక, ఒక యోగం ఎలా ఉంటుందో అవయోగం కూడా ఉంటూ ఉంటుంది. అంటే చూడండి, మనం ఏదైనా ఒక జాబ్కి వెళ్ళాం, మనకి ఒక జాబ్ రావడానికి క్వాలిఫైడ్ ఎలా ఉంటుందో డిస్క్వాలిఫైడ్ కూడా అంటూ ఉంటారు. డిస్క్వాలిఫైడ్ అంటే పనికిరాదండి, ఈయన సైన్స్ సబ్జెక్ట్ చదివాడు, మ్యాథమెటిక్స్ ఎట్లా చేస్తాడు అంటూ ఉంటాం. అంటే ఏమిటి, ఆయన దాన్ని చదువుకోలేదు. లేదా ఒక్కొక్కసారి ధైర్యం లేదంటే ధైర్యం లేనప్పుడు కష్టం కదా, ఈ ఈ ఫీల్డ్లో ధైర్యంగా ఉండాలి అంటూ ఉంటారు. అలాగే డిస్క్వాలిఫైడ్ అయ్యేటువంటి యోగాలు కొన్ని ఉంటాయి. అంటే ఆ వ్యక్తికి ధనం రాకపోవడానికి అవయోగము అంటారు. యోగము, అవయోగము. ఆ అవయోగాన్ని తప్పించాలి అంటే ధనుర్లగ్నం వాళ్ళు కొన్ని దానాలు ఇవ్వాల్సి వస్తూ ఉంటుంది. నిత్యము నిత్యము అంటే ఫస్ట్ ఒక సెవెన్ టైమ్స్ ఇచ్చి దాని తర్వాత అప్పుడప్పుడు ఇస్తూ ఉండొచ్చు. ఎవ్రీ టూ మంత్స్కి, త్రీ మంత్స్కి, అలా రెండు మూడు నెలలకు ఒకసారి. అది ఏమి ఇవ్వాలి అంటే కందులు, ప్రధానంగా కందులు, గోధుమలు కనుక ధనుర్లగ్నం వాళ్ళు దానంగా ఇస్తూ, అది కూడా ఆ దానం ఇచ్చేటప్పుడు కూడా సాక్షాత్ పరం పరమేశ్వరుడికి ఇస్తున్నాను అనేటువంటి భావనతో కనుక ఇచ్చినట్లయితే నూటికి నూరు శాతం వీళ్ళకి దోషం పోతుంది. danassu లగ్నము, danassu రాశి. danassu వారికి సహజంగానే న్యాచురల్గా గురుత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. మరి వీరికి గురుత్వ లక్షణాలు ఉన్నటువంటి వీరికి ధనాధిపతి శని అవుతాడు. చాలా మందికి ఉన్నటువంటి అపోహ ఏమిటంటే అమ్మో శని అయితే ఇంక డబ్బులు రావండి అనుకుంటారు. అలా ఏముండదు. అలా అయితే ధనుర్లగ్నంలోని మకర లగ్నంలో పుట్టిన వారు ఎవరూ ధనం సంపాదించకూడదు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే రెండో అధిపతి శని కదా. కాదు, ఇక్కడ ఏమిటంటే శనికి వచ్చినటువంటి న్యాచురల్ పోర్ట్ఫోలియో ఏమిటంటే కర్మకారకుడు, లాభాల కారకుడు. కాబట్టి శని ఖచ్చితంగా డబ్బులు ఇస్తాడు. అయితే ఎప్పుడు ఇస్తాడు? ఏ గ్రహమైనా ఏ లగ్నంలో జన్మించినా మీకు ధనాధిపతి ఎంత స్ట్రెంగ్త్గా ఉన్నాడు, పాపగ్రహాలతో కలిసి ఉన్నాడా, శుభగ్రహాలతో కలిసి ఉన్నాడా, ఆయన పోర్ట్ఫోలియోస్ ఎలా వచ్చాయి, ఏ గ్రహాలతో వీక్షిస్తున్నాడో, పిఏసి అంటారు, ప్లేస్మెంట్ ఆస్పెక్ట్ కంజంక్షన్ బట్టి ఉంటుంది. అయితే మరి సర్వసాధారణంగా అందరూ ఏమనుకుంటారంటే ధనుర్లగ్నంలో పుడితే వాళ్ళు జాబే చేయాలండి అంటారు. అలా జాబే చేయాలని రూల్ ఎక్కడా లేదు. ఎందుకంటే ధనుర్లగ్నంలో బిజినెస్ చేసే వాళ్ళు ఉన్నారు, జాబ్ చేసేవాళ్ళు ఉన్నారు, కన్సల్టెన్సీ చేసేవాళ్ళు ఉన్నారు. ఇది డిపెండ్ ఆన్ మీ సెకండ్ లార్డ్ ఉండేటువంటి కనెక్టివిటీస్. ఎందుకంటే ఒక డాక్టర్ కొడుకు డాక్టరే అవ్వాలి అని అందరూ అనుకుంటుంటారు. కానీ ఒక్కోసారి ఇంజనీర్ అవుతాడు, లేకపోతే ఆర్టిస్ట్ అవుతాడు. ఎందుకు? అసలు డాక్టర్ చదివిన వ్యక్తి కూడా డాక్టర్ అవ్వాలని రూల్ లేదు. ఒక్కోసారి డాక్టర్ చదివి యాక్టర్లు అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే ఏమిటి, చదువు వేరు, ధన సంపాదన వేరు, ఇది గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ రెండవ అధిపతి ముఖ్యంగా మీకు పాపగ్రహాలతో ఎక్కువగా మీకు కుజుడితో కానీ ఓం లక్ష్మీదేవి అయి నమః అనేటువంటి నామస్మరణ, మరియు అదేవిధంగా ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం లక్ష్మీదేవి అయి నమః, లేదా ఓం శ్రీమాత్రే నమః అని కూడా అనుకోవచ్చు. ఇది నిత్యము ఒక నలభై నిమిషాల పాటు చేయండి. అలాగే దీంతో పాటు మీకు ధనాన్ని ఇవ్వడానికి గ్రహాలు ఎలా అయితే ఒక మంత్రము, ఒక గ్రహ కలయిక, ఒక యోగం ఎలా ఉంటుందో అవయోగం కూడా ఉంటూ ఉంటుంది. అంటే చూడండి, మనం ఏదైనా ఒక జాబ్కి వెళ్ళాం, మనకి ఒక జాబ్ రావడానికి క్వాలిఫైడ్ ఎలా ఉంటుందో డిస్క్వాలిఫైడ్ కూడా అంటూ ఉంటారు. డిస్క్వాలిఫైడ్ అంటే పనికిరాదండి, ఈయన సైన్స్ సబ్జెక్ట్ చదివాడు, మ్యాథమెటిక్స్ ఎట్లా చేస్తాడు అంటూ ఉంటాం. అంటే ఏమిటి, ఆయన దాన్ని చదువుకోలేదు. లేదా ఒక్కొక్కసారి ధైర్యం లేదండి, ధైర్యం లేనప్పుడు కష్టం కదా, ఈ ఈ ఫీల్డ్లో ధైర్యంగా ఉండాలి అంటూ ఉంటారు. అలాగే డిస్క్వాలిఫైడ్ అయ్యేటువంటి యోగాలు కొన్ని ఉంటాయి. అంటే ఆ వ్యక్తికి ధనం రాకపోవడానికి అవయోగము అంటారు. యోగము, అవయోగము. ఆ అవయోగాన్ని తప్పించాలి అంటే ధనుర్లగ్నం వాళ్ళు కొన్ని దానాలు ఇవ్వాల్సి వస్తూ ఉంటుంది. నిత్యము నిత్యము అంటే ఫస్ట్ ఒక సెవెన్ టైమ్స్ ఇచ్చి దాని తర్వాత అప్పుడప్పుడు ఇస్తూ ఉండొచ్చు. ఎవ్రీ టూ మంత్స్కి, త్రీ మంత్స్కి, అలా రెండు మూడు నెలలకు ఒకసారి. అది ఏమి ఇవ్వాలి అంటే కందులు, ప్రధానంగా కందులు, గోధుమలు కనుక ధనుర్లగ్నం వాళ్ళు దానంగా ఇస్తూ, అది కూడా ఆ దానం ఇచ్చేటప్పుడు కూడా సాక్షాత్ పరం పరమేశ్వరుడికి ఇస్తున్నాను అనేటువంటి భావనతో కనుక ఇచ్చినట్లయితే నూటికి నూరు శాతం వీళ్ళకి దోషం పోతుంది.